అటు ఏపీలోనూ రానున్న నాలుగు రోజుల పాటు ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఉపరితల ఆవర్తనం ద్రోణి ప్రభావంతో రానున్న నాలుగు రోజులు రాష్ట్రంలో చెదురుమదురుగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అన్నారు. ఇవాళ రాష్ట్రంలో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక ఏపీ వ్యాప్తంగా కురవబోతున్న వర్షాలకు సంబంధించి డీటెయిల్స్ మా ప్రతినిధి విక్రమ్ వైజాగ్ నుండి అందిస్తారు. వైజాగ్ విక్రమ్.
ఋతుపవనాలు వేగంగా రాష్ట్రంలో ప్రవేశించినప్పటికీ కూడా గత కొన్నాళ్ళుగా వేసవిని తలపించేలా మండు టెండలు రాష్ట్రంలో పగటిపూట ఉష్ణోగ్రతలు నమోదైన పరిస్థితులను మనం చూసాం. అయితే ఇప్పుడు తాజాగా కూడా వాతావరణ పరిస్థితులను చూసుకుంటే కనుక రానున్న నాలుగైదు రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తన ద్రోణి కొనసాగుతుంది. దాంతోపాటు గత కొద్ది రోజులుగా మందగించిపోయినటువంటి ఋతుపవనాలు కూడా మళ్లీ క్రమంగా వేగంగా కదులుతున్న ఈ రెండింటి ప్రభావం కారణంగా రాబోయే నలభై ఎనిమిది గంటల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు, మరికొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే ఈ వర్షాలు కురుస్తున్న సమయంలో అక్కడక్కడ యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో బలమైనటువంటి ఈదురుగాలులు వీస్తూ ఉంటాయి. అదే సమయంలో కొన్ని చోట్ల పిడుగులు కూడా పడే ప్రమాదం ఉందని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఉరుములు మెరుపులు ఈ పిడుగులు కురుస్తున్న సమయంలో ప్రజలంతా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇటీవల కాలంలో పిడుగులు పడి ఎక్కువ మంది చనిపోతున్న నేపథ్యంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వాతావరణ శాఖ సూచనలు జారీ చేస్తుంది. ప్రస్తుతానికైతే ఈ ఋతుపవనాలు క్రమంగా కూడా వేగం పుంజుకుంటున్న నేపథ్యంలో ఏదైతే ఈ జూన్ నెల నుంచి ఇంకా విస్తారంగా కూడా వర్షాకాలం ప్రభావం కారణంగా వర్షాలు విపరీతంగా కురిసే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఏదైతే వాతావరణ శాఖ అంచనా ప్రకారం ఈ ఏడాది సాధారణ కంటే ఎక్కువ వర్షపాతం నమోదవుతుందని చెప్పి అంచనా వేసిన దాని ప్రకారం చూసుకుంటే ప్రస్తుతానికైతే పెద్దగా ఎక్కడ వర్షపాతం నమోదైనటువంటి పరిస్థితులు చాలా తక్కువగా ఉన్నాయి. అయితే ఇప్పటి నుంచి కురిసే వర్షాలు చాలా విస్తారంగా కురుస్తాయి, భీకరంగా కూడా కురిసే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ నిపుణులు విశ్లేషిస్తున్నారు. ముఖ్యంగా జూలై నెలాఖరు, అదేవిధంగా ఆగస్టు ఆగస్టు నెలలో కురిసే వర్షాలు అత్యంత భీకరంగా ఉంటాయి. పెద్ద ఎత్తున ఈ వరద ప్రవాహం వచ్చేలాగా ఈ వర్షాలు ఉంటాయి. భారీ నష్టం చేకూరేలాగా ఆ వర్షాలు ఉండబోతున్నాయని చెప్పి అంచనా వేస్తున్నారు. ప్రస్తుతానికైతే ఈ జూన్ మాసం అంతటితో చూసుకుంటే కొన్ని చోట్ల ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో భారీ వర్షాలు, అక్కడక్కడ వడగళ్లతో కూడినటువంటి వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని అంచనా వేస్తున్నారు.
Okay
అయితే రాబోయే ఈ డెబ్బై రెండు గంటల్లో చూసుకుంటే కనుక ఇటు కోస్తా, ఉత్తరాంధ్ర, అదేవిధంగా రాయలసీమ ప్రాంతాల్లో కూడా ఈ వర్షాలు కొనసాగే అవకాశం ఉంటుంది. ఈ వర్షాలు కురుస్తున్నటువంటి సమయంలో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కురిసినప్పటికీ కూడా ఆన్ అండ్ ఆఫ్ రైన్స్ ఎక్కువగా కురిసే అవకాశం ఉంది. అంటే వర్షం పడడం, మళ్ళీ ఆగిపోవడం, మళ్ళీ తిరిగి వర్షాలు కొనసాగడం వంటి పరిస్థితులు, వాతావరణ పరిస్థితులు ఈ డెబ్బై రెండు గంటల పాటు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్తుంది.
okay
ధనలక్ష్మి.
thank you Vikram.